ఆడవారు వెలుపల ఉన్నా పూజ చేసుకోవడానికి అభ్యంతరం అనేటటువంటి ప్రశ్న అసలు ఎక్కడ లేదు ఎందుకు లేదు అంటే పూజ అనేటటువంటిది ఎవరు చేయాలి అంటే ఇంటి యజమాని చెయ్యాలి ధర్మపత్ని సమేతస్యానుంది కానీ ధర్మపతి సమేతస్యాని ఉండదు సంకల్పం అంటే దాని అర్థం ఎవరు చేయాలని యజమాని చేయాలి యజమాని చేసి నేను పూజ చేసిన కారణం చేత నా పత్ని బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇల్లాలు వెలుపల ఉంటే ఇంట్లో పూజ చేయడానికి అభ్యంతరం ఎక్కడ ఉంది అభ్యంతరం ఏం లేదు ఆవిడ వెలుపల ఉంటే ఆవిడ కాదు కదా పూజ చేసేది మీరు చేసుకోవచ్చు ఒకవేళ ఆవిడ వెలుపల ఉందండి పిల్లలు చిన్నవాళ్ళు వాళ్ళ బాగోగులు చూడాలి వాళ్ళకి వేళకి పలహారం పెట్టాలి ఏదో కాచి ఇవ్వాలి అటు అది ఇది కూడా కష్టం అనుకుంటే లఘువు చేసుకోండి ఈశ్వర ఈ మూడు రోజులు నాలుగు రోజులు లఘువుగా చేస్తాను పూజ ఎందుకని అంటే కుటుంబ வணந்து சமய